రా కదలిరా సభను విజయవంతం చేసిన ప్రజలకు ధన్యవాదాలు తెలిపిన తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే, నియోజకవర్గ ఇన్ఛార్జి కే.ఏ. నాయుడు. విజయనగరం పార్లమెంట్ పరిధిలో బొబ్బిలిలో నిర్వహించిన రా కదలిరా సభకు ఉమ్మడి జిల్లా నుండి సుమారు 2 లక్షల మంది, గజపతినగరం నియోజకవర్గం నుండి 20,000 మంది వరకు హాజరై విజయవంతం చేశారని, సహకరించిన నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు ధన్యవాదములు తెలియజేశారు. తెలుగుదేశం పార్టీతోనే బీసీలకు అభ్యున్నతి అని అన్నారు. వైసీపీలో బీసీ నేతలకు, ప్రజలకు గౌరవం లేదని, పెద్దిరెడ్డి, విజయసాయిరెడ్డి, సుబ్బారెడ్డి, సజ్జల ముందు బానిసలుగా తలవంచమని చెప్పడం వలనే వైసీపీ బీసీ నేతలు ఉక్కిరిబిక్కిరి అవుతున్నారని అన్నారు. కర్నూలు ఎంపీ డాక్టర్ సంజీవ్ లాగానే మరికొద్ది రోజుల్లో చాలామంది బీసీ నేతలు వైసీపీని వీడనున్నారని అన్నారు.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఈ జగన్మోహన్ రెడ్డికి ప్రవర్తిస్తున్న తీరు బట్టి అక్కడ ఉండే శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు తెలుగుదేశం పార్టీకి వలసలు రావడం చాలా ఎక్కువైంది. 2 రోజుల క్రితమే చూసాం, డాక్టర్ సంజీవ్ పార్లమెంటు సభ్యుడు ఆ పార్టీని రాజీనామా చేస్తూ ఒకటే చెప్పాడు, వైఎస్ఆర్సిపి పార్టీలో బీసీలకు కనీసం గౌరవ మర్యాదలు కూడా లేవు. తన 4 సంవత్సరాల 9 నెలల పార్లమెంట్ టైంలో ఒక్కసారి కూడా ముఖ్యమంత్రి అపార్ట్మెంట్ ఇవ్వని వైనం కూడా ఉంది. బీసీలంటే జగన్మోహన్ రెడ్డికి చాలా చులకనగా ఉంది. ఉదాహరణ చూసుకుంటే విజయనగరంలో బొత్స సత్యనారాయణ, శ్రీకాకుళంలో ధర్మాన ప్రసాద్ బీసీ కులస్తులుగా ఉన్న పెత్తనం మాత్రం రెడ్డిలకే జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు. ఎక్కడ చూసినా సరే బీసీలను కించపరచడమే కాకుండా అవమానిస్తా ఉన్నారు. అందుకనే ఎవరైతే ఉన్నారో బీసీ నాయకులందరూ కూడా తెలుగుదేశం పార్టీ వైపు చూసి వలసలు వస్తూ ఉన్నారు. ఇంత దారుణమైన అవమానాలు బీసీ నాయకులు చేస్తున్నారంటే బీసీ సోదరులందరూ మనం అందరం కూడా ఒకసారి ఆలోచించవలసిన అవసరం ఉంది. బీసీలు అంటే ఎంత చులకనదనమా?
ఇంత అన్యాయాన్ని కూడగొడతాడు ఆ జగన్మోహన్ రెడ్డి? ఒకవైపు బీసీ నాయకులను అరెస్ట్ చేస్తాడు, ఆల్ పార్టీలో ఉండే బీసీ నాయకుల్ని గౌరవ మర్యాద లేకుండా చేస్తున్నారు. కాబట్టి బీసీ సోదరులందరికీ కూడా వేడుకుంటున్నాం, ఒక్కసారి ఆలోచించండి. ఈ ఉన్మాది జగన్మోహన్ రెడ్డి ప్రవర్తనను తిప్పికొట్టాల్సిన సమయం ఆసన్నమైందని చెప్పి మీ ద్వారా ప్రజలందరికీ.